Hi guys, welcome back to AREN GAMING channel. మన గేమ్ లో అయితే కొత్తగా బోనస్ పాస్ అనేది ఈ రోజు అయితే ఒకటైతే తీసుకొని అయితే వచ్చారు. ఈ బోనస్ పాస్ లో మనకైతే 110 లెవెల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనం 110 లెవెల్ వరకు రీచ్ అవ్వగలమా లేదా, మనం మిషన్స్ అన్ని కంప్లీట్ చేయగలమా లేదా అనేసి ఈ వీడియోలో అయితే చెప్తాను. సో ఇంకా మనకైతే మిషన్స్ అయితే ఉన్నాయి కదా, సో అవన్నీ మనకి ఎప్పుడు రీసెట్ అవుతాయి, మనకి ఎప్పుడు వీక్లీ మిషన్స్ రీసెట్ అవుతాయి, ఇవన్నీ అయితే చెప్తాను. సో ఇంకా ఈ బోనస్ పాస్ గురించి ఎవరైతే తెలుసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇంకా టాపిక్ లోకి వెళ్ళే ముందు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేసుకుని ఈ వీడియోని అయితే కంటిన్యూ చేయండి. ఇంకా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఈ బోనస్ పాస్ మనకి 900 యూసీకి అయితే వస్తుంది. మీరు ఒకవేళ నార్మల్ రాయల్ పాస్ కొంటే కనుక మీకైతే 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. ఒకవేళ ఎలర్ట్ పాస్ ప్లస్ కొంటే కనుక మీకైతే 20% డిస్కౌంట్ అయితే వస్తుంది అనమాట. సో మీకైతే అప్పుడు కొంచెం తక్కువ యూసీకి అయితే ఈ పాస్ అయితే వస్తుంది. సో ఒకసారి మీరైతే యూసీ పెడితే ఇక్కడ నుంచి మీకు మళ్ళీ అయితే బ్యాక్ అయితే యూసీ అయితే రావు అనమాట, మనకి నార్మల్ రాయల్ పాస్ లో వచ్చినట్టు. సో యూసీ పెడితే ఇంకా మళ్ళీ మనకి అయితే యూసీ అయితే బ్యాక్ అయితే రాదు, అదైతే గుర్తుపెట్టుకోండి బై చేసేవాళ్ళు. ఇంకా ఈ బోనస్ పాస్ మనకు వచ్చేసి 1 మంత్ అయితే ఉంటుంది అనమాట. సో 1 మంత్ లో మీరైతే 110 లెవెల్స్ అయితే కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈ బోనస్ పాస్ ఎంత యూసీకి వర్త కాదని అయితే మనం అయితే లాస్ట్ లో అయితే మాట్లాడుకుందాం. సో ఇంకా మనకైతే మిషన్స్ అయితే ఉన్నాయి కదా, సో మనం అయితే 1 మంత్ లో అయితే మిషన్స్ అన్ని అయితే కంప్లీట్ అయితే చేయాలి. ఫస్ట్ నార్మల్ రాయల్ పాస్ అయితే ఓపెన్ చేసుకోండి. అందులో మనకైతే సీజన్ ఛాలెంజెస్ అయితే ఉంటాయి కదా, సో అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఇక్కడ ఫస్ట్ 2 మిషన్స్ అయితే ఉంటాయి. సో అయితే మనకి బోనస్ పాస్ కి సంబంధించిన మిషన్స్ అనమాట. కింద మిషన్స్ అన్ని ఇంకా నార్మల్ రాయల్ పాస్ కి సంబంధించినవి. సో ఇక్కడ మనకైతే ఫస్ట్ మిషన్ వచ్చేసి మనం అయితే అలర్ట్ పాస్ ప్లస్ కొన్నామంటే మనకైతే 500 బోనస్ పాయింట్స్ అయితే ఫ్రీగా అయితే వస్తాయి అనమాట. సో అయితే కలెక్ట్ చేసేసుకోండి. ఇంకా సెకండ్ మిషన్ వచ్చేసి మనకైతే 100 RP points collect చేసుకుంటే మనకి 10 బోనస్ పాయింట్స్ అయితే ఇస్తాడు అనమాట. సో ఇలాగైతే మనం 200 టైమ్స్ అయితే చేసుకోవచ్చు. మీరు సీజన్ అంతా గేమ్ ఆడారంటే మీకైతే 1370 పాయింట్స్ అయితే వస్తాయి అనమాట ఈ మిషన్ వల్ల. సో మనకు వచ్చేసి ఈ పాయింట్స్ ఎక్కడి నుంచి కలెక్ట్ అవుతాయంటే ప్రతిదీ అనమాట. గేమ్ లో నీకు ఎక్కడి నుంచి ఆర్పీ పాయింట్స్ వస్తే ప్రతిది కూడా ఇక్కడైతే కౌంట్ అవుతుంది అనమాట. మనం ఆర్పీ మిషన్స్ కంప్లీట్ చేసినా కానీ మనకైతే ఈ పాయింట్స్ అయితే కౌంట్ అవుతాయి అనమాట. ఇంకా మనకి డైలీ మిషన్స్ అయితే ఉంటాయి కదా, ఇక్కడ వీక్లీ మిషన్స్ ఇవన్నీ. సో ఇందులో నుంచి కూడా మనకైతే పాయింట్స్ అయితే కౌంట్ అవుతాయి అనమాట. ఇంకా మనం అయితే ప్రైమ్ ప్లస్ పర్చేజ్ చేసిన వాళ్ళకైతే పాయింట్స్ అయితే ఇస్తుంటాడు. సో ఇక్కడ నుంచి కూడా మనకైతే కౌంట్ అవుతాయి. ఇంకా మనకి ప్రీమియం అండ్ క్లాసిక్ రేట్స్ అయితే ఉంటాయి కదా, సో అవి ఓపెన్ చేసినా కానీ మనకైతే ఆర్పీ పాయింట్స్ అయితే వస్తాయి. సో అవి కూడా ఇక్కడైతే కౌంట్ అవుతున్నాయి అనమాట. ఇంక ఇప్పుడు బోనస్ పాస్ అయితే ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మిషన్స్ అని అయితే ఉంటాయి, అక్కడ క్లిక్ చేసుకుంటే మీకు మిషన్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో ఇక్కడ డైలీ మిషన్స్ లో మనకైతే 205 పాయింట్స్ అయితే వస్తున్నాయి అనమాట, బోనస్ పాయింట్స్. సో ఇంక ఈ పాయింట్స్ డైలీ మీకు 205 వస్తున్నాయి లేదో మీరైతే ఒకసారి అయితే కౌంట్ అయితే చేసుకోండి. సో ఈవెంట్ వచ్చి ఒక రోజు అవుతుంది కాబట్టి మనం అయితే చెప్పలేం అనమాట, ఎప్పుడు మారుతున్నాయో లేదో మనం అయితే చెప్పలేం. ఇంకా 205 కనుక మనకి ఫిక్స్ అంటే కనుక మనకి 6150 అయితే వస్తాయి అనమాట 30 డేస్ కి కలిపి. ఇంక ఈ డైలీ మిషన్ వచ్చేసి మనకైతే డైలీ అయితే 5:30కి అయితే మనకైతే రీసెట్ అయితే అయిపోతుంది. సో ఏ రోజు ఆ రోజు మీరైతే మిషన్స్ అయితే కంప్లీట్ అయితే చేసేయాలి. సో ఇక్కడ మనకైతే వీక్లీ మిషన్స్ అయితే ఉన్నాయి. సో ఇవైతే మనకి 1 వీక్ లో అయితే మిషన్స్ అయితే కంప్లీట్ అయితే చేయాలి. సో ఇది ఎప్పుడు రీసెట్ అవుతుందో మనకైతే ఇక్కడైతే ఏం మెన్షన్ అయితే చేయలేదు. సో మీరు వచ్చేసి మీరు సండే లోపు అయితే మిషన్స్ అన్ని అయితే కంప్లీట్ అయితే చేసేయండి. సో ఒకవేళ మీకు రీసెట్ అయితే మండే రీసెట్ అవుతుంది. ఒకవేళ రీసెట్ అవ్వకపోయిందంటే మీకు నెక్స్ట్ ఫ్రైడేకి అయితే రీసెట్ అయితే అయిపోతుంది అనమాట. సో మీకైతే ఏ వీక్ ఆ వీక్ లోనే మీకు మిషన్స్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. నెక్స్ట్ వీక్ అయితే ఈ మిషన్స్ అయితే మీకైతే కనిపించవు అనమాట. సో ఇప్పుడు మీరు చేద్దామన్నా చేయలేరు.
సో ఇంకా మనకి వీక్ అయితే 750 పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. సో ఈ వీక్లీ మిషన్స్ నుంచి మనకైతే 4 వీక్స్ అయితే ఉంటాయి 1 మంత్ కి. సో ఇంకా మనకైతే 3000 పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. ఇంక ఈ పాయింట్స్ అన్ని మనం అయితే కౌంట్ అయితే చేసుకుందాం. మనకి ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, మనకి 110 లెవెల్ రీచ్ అవుతుందో లేదో మనం అయితే చూద్దాం. సో మనకైతే ఇందాక 200 టైమ్స్ మిషన్స్ అయితే రిపీట్ చేసుకునే మిషన్ అయితే ఉంది కదా. సో అందులో మనకైతే 1370 పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. మీరు ఒకవేళ మొత్తం సీజన్ లో అన్ని మిషన్స్ కంప్లీట్ చేస్తే కనుక. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకైతే డైలీ మిషన్స్ నుంచి అయితే మనకైతే 6150 అయితే పాయింట్స్ అయితే వస్తాయి. సో ఇంకా మనకి వీక్లీ పాయింట్స్ వచ్చేసి మనకైతే 3000 అయితే వస్తాయి అనమాట. సో టోటల్ వచ్చేసి మనకైతే 10,520 పాయింట్స్ అయితే వస్తున్నాయి అనమాట యావరేజ్ గా. సో ఇంకా ఎక్కువ కూడా వస్తాయి, ఎవరైతే క్రేట్స్ ఓపెన్ చేస్తారో వాళ్ళకైతే ఎక్కువ పాయింట్స్ అయితే వస్తాయి అనమాట. సో మీరైతే 110 కి అయితే ఈజీగా అయితే రీచ్ అయిపోవచ్చు. ఇంక ఇప్పుడు 900 యూసీకి ఏం కళాఖండాలు మనకి ఇస్తున్నాడు ఇప్పుడైతే మనం అయితే చూద్దాం. సో మనకైతే 5 మినీ మెటీరియల్స్ అయితే ఇస్తున్నాడు అనమాట. సో మొత్తం 110 లెవెల్స్ కి కలిపి ఇంకా ఏజీ కరెన్సీ వచ్చేసి 5450 అయితే ఇస్తున్నాడు అనమాట. సో ఇవైతే మనం మినీ మెటీరియల్స్ కింద కన్వర్ట్ చేసుకుంటే కనుక మనకి 3 మినీ మెటీరియల్స్ అయితే వస్తాయి అనమాట. సో మనకి టోటల్ గా 8 మినీ మెటీరియల్స్ వస్తున్నట్టు. ఇంకా మిగిలిన అన్ని మనకైతే వెహికల్ మోడిఫికేషన్ మెటీరియల్ అయితే ఉంది. సో అవి కూడా ఇస్తున్నాడు అనమాట. సో మిగిలిన స్క్రాప్. సో ఇంకా మనకైతే ఇక్కడ 30 లెవెల్ దగ్గర అయితే 2 ఐటమ్స్ అయితే ఇస్తున్నాడు. సో ఈ రెండిట్లో మనం అయితే ఒకటైతే తీసుకోవాలి, అప్గ్రేడబుల్ గన్ అండ్ వెహికల్ అనమాట. సో ఈ రెండిట్లో మీరైతే ఒకటైతే తీసుకోవాలి. ఇంకా నెక్స్ట్ మళ్ళీ మనకైతే ఇంకో దగ్గర కూడా మళ్ళీ ఇవే రివార్డ్స్ అయితే ఇస్తాడనమాట. సో అక్కడ మీరు గన్ తీసుకుంటే ఇక్కడ మీరు బైక్ అయితే తీసుకోవచ్చు. సో ఒకవేళ అక్కడ ఇక్కడ సేమ్ ఐటమ్ తీసుకుంటే కనుక మీకైతే ఇక్కడ గన్ మీకు లెజెండరీ కాదు కాబట్టి ఒక మెటీరియల్ కింద అయితే కన్వర్ట్ అయితే అయిపోతుంది. సో బైక్ అయితే మీకు మోడిఫికేషన్ మెటీరియల్స్ కింద అయితే మారిపోతుంది అనమాట. అది కూడా ఒకటే అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకైతే రెడ్ కలర్ బాక్స్ లో అయితే ఒక క్రేట్ అయితే ఉంది కదా. సో ఇందులో మనకైతే మెయిన్ మెటీరియల్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో మినీ మెటీరియల్ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో ఇంకా మనకైతే ఇక్కడ పెయింట్ బాటిల్స్ అయితే ఇస్తాడనమాట మిగిలినవి. సో మనకి ఏం ఇస్తాడో మనకి బాగా తెలుసు కదా. మనకైతే పెయింట్ బాటిల్ అయితే మన మోహన్ అయితే పడేస్తాడు. సో అయితే ఇక్కడ 4-5 బాక్సులు అయితే ఉంటాయన్నమాట. సో మీరు క్రేట్స్ అయితే ఓపెన్ చేసుకోండి ఒకవేళ కొన్న వాళ్ళు ఉంటే. సో అందులో మీకు ఏమొచ్చిందో మాకు కింద కామెంట్ అయితే చేయండి. సో 900 UC పెడితే మనకు వచ్చే ఐటమ్స్ అయితే ఇవన్నమాట. సో 900 UCకి ఈవెంట్ వర్త్ అంటే నాకైతే వర్త్ అనిపించలేదు అనమాట. సో మనకి ఏమన్నా రివార్డ్స్ మారిస్తే మనం అయితే బై చేసుకోవచ్చు. సో మనకి ప్రతి సీజన్ ఈవెంట్ వస్తుంది కాబట్టి అప్పుడు ఏమన్నా మంచి రివార్డ్స్ ఇంకా మంచి వెహికల్ ఏమన్నా పెడితే అప్పుడైతే బై చేసుకోవచ్చు. సో ఆ బైక్ తో మనం ఎవరిని కిల్ అయితే చేయలేం. సో డిపి ఎవరికైనా నచ్చితే మాత్రం మీరైతే తీసుకోండి. సో ఇంకా యూసీ అయితే వేస్ట్ చేసుకోకండి. ఒకవేళ మీ దగ్గర బాగా యూసీ ఉందంటే మాత్రం మీ ఇష్టం అనమాట. మీరు బై చేసుకుంటే బై చేసుకోండి, అదైతే మీ ఇష్టం. సో ఒకవేళ మీకు తక్కువ యూసీ ఉంటే కనుక మీరైతే బై చేసుకోవద్దు. ఏమన్నా ఇంకా మంచి ఈవెంట్స్ వస్తే కనుక అప్పుడైతే బై చేయండి. మీకు నెక్స్ట్ ఇంకా చాలా ఈవెంట్స్ అయితే వస్తాయి. ఈ పాస్ అయితే మనకి నెక్స్ట్ రాయల్ పాస్ లో కూడా మళ్ళీ నెక్స్ట్ అయితే వస్తుంది. సో అందులో ఏమన్నా మంచి రివార్డ్స్ వస్తే కనుక అప్పుడైతే మీరైతే బై చేసుకోండి. వెహికల్ మారిస్తే మాత్రం ఖచ్చితంగా బై చేసుకోండి, బగ్గీ కానీ ఇలాంటివి ఏమన్నా ఇస్తే. సో వీడియో కింద వీడియో నచ్చితే లైక్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ వీడియో అయితే షేర్ చేయండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.